వాలంటీర్ల వ్యవస్థ ఒకటి తెచ్చేవాళ్ళు అందరినీ బెదిరించి గుప్పిట్లో పెట్టుకొని జనాన్ని భయభ్రాంతులు చేసి ఆ సంక్షేమ పథకాలు అని చెప్తున్నారు. పథకాలు 100కి 10 మంది 20 మందికి వస్తే 80 మందికి రాలా. వాళ్ళంతా వ్యతిరేకత. బయటకు వస్తే వాళ్ళని లిస్ట్ రాసుకొని వాళ్ళ పేర్లు చదివేసి వాళ్ళకి ఇది రేషన్ కార్డు చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి బెదిరిస్తా బయటికి రానికుండా ఉన్నారు. ఎలక్షన్ కోడ్ పెట్టిన తెల్లారే జనం బయటికి మొత్తం వచ్చేస్తారు, ఇంకెవడు లోపల ఉండరు. ఇప్పుడు దాకా భయభ్రాంతులు చేసి వాళ్ళని లోపల పెట్టినారు. 100% 10కి 10 నెల్లూరు మేమే గెలిచేది.
సార్ ఇకపోతే నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి సార్, అంటే నారాయణ గారికి ఈసారి గెలిచేదానికి ఎంతవరకు అవకాశం ఉందా?
నారాయణకి 100% గెలిచే అవకాశాలు ఉన్నాయి పొంగూరు నారాయణ గారికి. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి నెల్లూరు నగరంలో చేసింది ప్రతి పని, డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్లు కానీ ఏది చేసినా ఆయనే చేస్తున్నాడు. వీళ్ళు వచ్చిన తర్వాత ఏమి చేయలేదు, అన్ని కుంభకోణాలు చేశారు. ఇసుక మాపి, మట్టి మాపి, గ్రావులు మాపి, కొండలు మాపి, గుట్టలు మట్టి గుట్ట అన్నీ మాఫీ చేశారు వీళ్ళు. మైనింగ్ మాఫీ అన్నీ వీళ్ళే చేశారు తప్ప వాళ్ళ అవినీతి తప్ప అభివృద్ధి ఏమి చేయలే వాళ్ళు. రాష్ట్రానికి ఒక వనరులు తేలా, ఒక కంపెనీ తేగా, ఒక పరిశ్రమ తేలా, ఒక ఉద్యోగం ఇలా ఉన్న ఉద్యోగ కంపెనీలు తరిమేశారు బెదిరించి పర్సంటేజ్ కోసం. వాళ్ళు కూడా వెళ్ళారు. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో అన్నీ కుంటుపడిపోయినాయి. 15 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్, అంధకారానికి వెళ్ళిపోయింది నిజంగా చెప్పాలంటే.
Okay, thank you so much.